ఓకే, భూమి అనేది రైతు యొక్క ఆస్తి కాదు, అది వాడి తల్లి. ఆ తల్లిని నమ్ముకుంటే వాడి ఆకలి తీరుతుంది. అదే భూమిని దేశ ప్రయోజనాల కోసం ఇస్తే ఈ రోజు రైతు ఈ రోజు ఆకలితో అలమటిస్తున్నాడు. ఈ రోజు మీ గుండెల్లో ఉన్న మాటల్ని ఈ రోజు నా గొంతుగ్గా వీళ్ళందరికీ వినిపించబోతున్నాను. అందరికీ నమస్తే. ఈ రోజు మీరు పడుతున్న బాధని ప్రపంచానికి వినిపించడానికి నేను రెడీ. మీరు రెడీయా? ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక విషయం మీ అందరితో చెప్పాలి. ఈ వీడియో వల్ల మీకు ఏమైనా మంచి జరుగుతుంది అనుకుంటే ఖచ్చితంగా మన పేజ్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతేకాకుండా వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే స్టీల్ ప్లాంట్ మీద మీకున్న అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇది ఎందుకంటే ఈ వీడియో ఇలా చేయడం వల్ల మీరు ఎక్కువ మందికి ఈ వీడియో చేరుకుంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు విశాఖ స్టీల్ ప్లాంట్లో తయారైన ప్రతి ఇనుము ఖనిజం వెనకాతల విశాఖ ఉక్కు నిర్వాసితుడి కన్నీరు ఉంది.
అంటే మేము ముప్పై సంవత్సరాల నుంచి మాకు అసలు నిరుపేదలమండి. అసలు మమ్మల్ని పట్టించుకున్నారు ఎవరు? మా ఊర్లో కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు సారు. మాకు అసలు ఆరు కారులు, రెండు కారులు ఉన్నాయి. ఆ, మరి వచ్చేవానికి మాకు ఉద్యోగాలు ఇస్తానని, పోర్ట్లో జాబ్ కూడా ఇస్తానని చెప్పారు. మాకు ఏది ఇవ్వలేదు సారు. మీరు.
నలభై ఐదు సంవత్సరాలు పైగా అయిపోయింది. రెండు తరాల మనుషుల్ని మార్చేశారు. దేశం కోసం, అభివృద్ధి కోసం తన పేగుబంధమైన భూమిని ఈ రోజు రైతు ఇచ్చాడు. నలభై ఐదేళ్ళు పైగా అయిపోయినా సరే అదే ఫ్యాక్టరీ గేట్ల ముందు నిర్వాసితులుగా ఇప్పటికీ నిలిచిపోయారు. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని మనమంతా నిలదీస్తుంటే అదే హక్కు కోసం భూములు ఇచ్చిన ఉక్కు నిర్వాసితులు ఈ రోజు స్టీల్ ప్లాంట్ గేట్ల ముందు ఆకలితో అలమటిస్తున్నారు. పంతొమ్మిది వందల డెబ్బైలో మొదలైన ఈ పోరాటం ఎన్నో వందల మంది విద్యార్థులకి కాళ్ళ చేతులు ఇరిగిపోవడం కూడా జరిగింది. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి ముప్పై రెండు మంది చనిపోయారు. అంత పోరాటాలతో సాధించుకున్న స్టీల్ ప్లాంట్ ఇది. అంత పర్మనెంట్ ఉద్యోగం ఇస్తామని చెప్పిన హామీతో వీళ్ళందరూ ఇరవై రెండు వేల ఎకరాల భూమిని ప్రభుత్వానికి అందజేశారు. నలభై సంవత్సరాలు పైగా అయిన భూములు ఇచ్చిన ఉక్కు నిర్వాసితులు ఇంకా ఎనిమిది వేల ఐదు వందల రైతు కుటుంబాలు ఇంకా గేటు బయటన వాళ్ళ హక్కు కోసం పోరాడుతూనే ఉన్నారు. గత ఎనిమిదేళ్ళుగా ఒక్క నోటిఫికేషన్ కూడా లేదు. రోజు మనం అనుభవిస్తున్న ఈ అభివృద్ధి వెనకాతల స్టీల్ ప్లాంట్ ఉక్కు నిర్వాసితుల ఆకలి కేకలు ఉన్నాయి. కేవలం ఈ రోజు జరిగిన ఈ సభ ఈ రోజు మనందరిలో ఒక్కటి చేసే సభ మాత్రమే కాదు, ఈ రోజు మన భావితరాల్ని, మన భవిష్యత్తుని మార్చుకునే సభ, ప్రభుత్వానికి కళ్ళు తెరిపించే సభ. ప్రభుత్వ
బతకడానికి ఉన్నానికి ఊరు లేదు, తిన్నానికి తిండి లేదు, భోజనం లేదు. మా జీవితం దగ్గర రోడ్డు మీద స్టీల్ ప్లాంట్ రోడ్డు పడిచేసాడు. మేము ఎక్కడ బతకాలా? ఆ కూలి పని అని ఇచ్చాడు. ఆ పోను ఆ కూలి పని ఇస్తే ఆ కూలి పని అన్నాన ఓ నలభై పదివేల రూపాయలు వస్తుంది, దాన్ని పట్టుకొని నా బిడ్డ తల్లిని పంచుకుంటాం కదా అనేసి తుర్తు పడ్డాం బాబు, తుర్తు పడినా తుర్తు కూడా మాకు తీసేశాడు.
రోడ్డు ఎక్కించేసాడు.
మాది అదే కూడా మాకు తీసేశాడు. మేము ఎలా బతకాలా?
ఆడవాళ్ళు రోడ్డు ఎక్కిపోయాము.
ఏటి తిని బతకాలా? ఏటి మొండు తిని బతక, ఇసుక తిని బతక? మా భూమి మాకు ఇచ్చేయాలి, మా ఆస్తి మాకు ఇచ్చేయాలి. ఆరు నెంబర్ ఇచ్చాడు, ఆరు నెంబర్ తనకి అనుభవం చేసేద్దాం. నువ్వు దానికి గజాలు ఇచ్చాడు, అది కూడా అనుభవం చేసేద్దాం.
వర్గంలో మీ దగ్గరకు వచ్చారా పల్లా శ్రీనివాస్ యాదవ్? మిమ్మల్ని కలిశారా? ఓట్ల కోసం అయితే వస్తాడా రాడా? మళ్ళీ రాగలడా ఈ నియోజకవర్గంలోకి? మీ మొహాలు చూడగలడా? మరి బాంటిస్తున్నా, వచ్చే నెలలోనే కార్యాచరణ ఇప్పటిలాగా సభలు కాదు, మనము డైరెక్ట్ గా మన భూముల్లోకి వెళ్ళబోతున్నాం, కూర్చుంటున్నాం అంతే.
ఎవరికేం దమ్ముందో తెలుసుకోమనండి. మనం సిద్ధం చావడానికైనా ఆ రోజున అది చావడానికి ముప్పై రెండు మంది చనిపోతే ఈ రోజు మనం భూములు కాపాడుకోవడానికి ఇంకో ముప్పై రెండు మంది చావడానికి సిద్ధంగా లేవా? మన మీద ఒక్క లాఠీ పడితే రాష్ట్రం ఊరుకుంటుందా? ఈ ప్రభుత్వం నిలబడగలదా గడ్డ మీద? ఒక్క లాఠీకి ఒక్కొక్క లక్ష ఓట్లు పోతాయి. దించుదాం, మీడియా మొత్తాన్ని దించుదాం. అక్కడ అన్ని కెమెరాలు అక్కడ ఉంటాయి, పట్టడానికి వస్తాం. మేము వచ్చి మా భూముల్లో కూర్చోవడం ఏం చేస్తారో చేయండి. మూడు రోజుల పాటు అక్కడే ఉందాం. రాష్ట్రం అట్టుడికిపోతుంది. ఒక్క ఐదు వేల మంది పిల్లలు ఇసుక తోట దగ్గరికి వెళ్ళి రోడ్డు మీద కూర్చుంటేనే ప్రభుత్వం ఉత్తరం వసుకొని మా మీద ఒక నమ్మకం, ఒక గౌరవం మీద ఇంతమంది వేలాది మంది మీరు వచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చేతులెత్తి నమస్కరిస్తున్నాను మిత్రులారా. ఈ యొక్క సభ చాలా మంది రోడ్డు వెళ్ళిపోయిన కొత్త వాళ్ళు కానీ, ఇక్కడున్న అపార్ట్మెంట్స్ వాళ్ళు కానీ అందరూ కూడా ఏ రాజకీయ నాయక సభ ఇంత ఎన్ని వేల మంది హాజరయ్యని చెప్పి చాలా మంది చూస్తున్నారు. ఎక్కడ ఈ రోజుల్లో ఏ రాజకీయ నాయకుడైనా సభ పెడితే ఇన్ని వేల మందిని గ్యాదర్ చేసే సుమారు ఈ రోజు సభ ఖర్చు ముప్పై నుండి నలభై లక్షలు అయ్యేది. కానీ ఈ సభకి మీరందరూ కూడా మీరందరూ డబ్బులు ఇచ్చి సభని నిర్వహించారంటే ఇది భవిష్యత్తులో ఎక్కడ జరగదు. ప్రజలే డబ్బులు ఇచ్చి సభలు పెట్టి ఈ సభల ద్వారా ప్రభుత్వానికి ఒక హెచ్చరిక జారీ చేస్తున్నారంటే ఇది బహుశా నాకు తెలిసి రాష్ట్రంలో ఇది మొదటి సభ అయి ఉంటుంది. ఇప్పటికైనా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మనకేదైతే హామీ ఇచ్చాయో ఆ హామీ మాట మీద నిలబడాలని మనం గత మూడు నెలలు పెట్టి మనం అనేక కార్యక్రమాలు చేస్తున్నాం. కానీ మన కార్యక్రమం చేస్తూ ఉంటే ఇక్కడున్న రాజకీయ ప్రతినిధులకు ఎలాగుందంటే వాళ్ళు వస్తారు, కూర్చుంటారు, ఎవరో నాలుగు మాటలు చెప్తే నాలుగు చప్పట్లు కొట్టి వెళ్ళిపోతారని ఆలోచన ఉన్నారు ఇక్కడ రాజకీయ నాయకులు. అలాగే ఇంకో ఇంకొక రకంగా మాట్లాడుతున్నారు, ఇరవై వేల మంది ఉన్నారు అంటున్నారు, కానీ చూస్తే వంద రెండు వందల మంది నిర్వాసితులు ఉన్నారు. కానీ నిజమైన నిర్వాసితులందరికీ ఉద్యోగాలు ఇచ్చారంట. మరి మిగిలిన ఉన్న నిర్వాసితులందరూ దొంగ నమ్మలు అని చెప్పి చెప్పిస్తున్నారు ఈ నాయకులు. మరి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ దొంగలే దొంగలు.
మరి మీరు ఏ విధంగా ఒకప్పుడు రాజకీయ ఓట్లు వచ్చినప్పుడు మనందరికీ ఏం చెప్తారు రాజకీయ నాయకులు? మేము అధికారంలోకి వస్తే మీ అందరికీ నిర్వాసితులందరికీ శాశ్వత పరిష్కారం చేస్తానన్నారు. చెప్పారా లేదా? చెప్పారా లేదా? మనందరికీ మేనిఫెస్టో పెట్టారా లేదా పార్టీలన్నీ? కానీ ఈరోజు ఏం చేస్తున్నారు? ఈరోజు ఏం చేస్తున్నారు ఈ పార్టీలు? ఈరోజు గెలిచిన కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? కనీసం మాట్లాడే పరిస్థితి కూడా కనిపించట్లేదు. ఒకప్పుడు ఇదే కూటమి ప్రభుత్వం, నేను పదే పదే మీడియాలో కూడా మాట్లాడుతున్నాను, ఇదే కూటమి ప్రభుత్వం మనం చేస్తున్న ధర్నాల దగ్గరికి, దీక్షల దగ్గరికి వచ్చి ఇప్పుడున్న సీఎం గారు ఇప్పుడున్న సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం గారు లోకేష్ గారు, అలాగే బీజేపీ పెద్దలు బీజేపీ పెద్దలతో నేరుగా మన ఢిల్లీ తీసుకెళ్లి మంత్రాలు చేశారు. ఏం చెప్పారు అప్పుడు? ప్రతిపక్షంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా మా కూటమి ప్రభుత్వం కానీ గెలిచిన వెంటనే మీ నిర్వాసితులందరికీ శాశ్వత పరిష్కారం చేస్తానని మాట ఇచ్చారు. మరి ఈ రోజు ఆ మాట ఏమైందని చెప్పేసి ఈ సభ ద్వారా మీ అందరినీ అడుగుతున్నాం, మీ కూటమి ప్రభుత్వ నాయకులందరినీ. అలాగే పవన్ కళ్యాణ్ గారు అయితే మరి ఆయన అంటే నాకు చాలా ఇష్టం. ఆయన అభిమాని కూడా నేను చిన్నప్పటి నుండి నేను మెగా అభిమాని. ఆయన నిజంగా పార్టీ పెట్టి నిజంగా ఆయన కానీ గెలిస్తే ఎన్నాళ్ళు పట్టిన నిర్వాస సమస్య పరిష్కారం అవుతుందని ఎంతో ఆశ ఎదురు చూస్తున్న వ్యక్తిని మీ అందరితో పాటు నేను ప్రధానంగా. మరి ఆయన కూడా గెలక ముందు మనతో నాలుగైదు సార్లు కూర్చున్నారు. మీ సమస్య ఏంటి, ఎన్ని సంవత్సరాలు పెట్టి ఉండిపోయింది, ఎందుకు పరిష్కారం అవ్వట్లేదు, ఎక్కడ లోపం అని చెప్పేసి మనల్ని అడగడం కూడా జరిగింది. క్లియర్ గా మనం చెప్పాం, నలభై ఐదు ఏళ్ల బట్టి మా సమస్య ఇలాగే ఉండిపోయింది. ఈ భూములు ఇచ్చిన రైతులందరూ కూడా ఈ రోజు ఈ క్వార్టర్స్ లో మా తల్లిదండ్రులు పాస్పోర్ట్లు చేసుకొని బతుకుతున్నారు. ఈ రోజు మా స్టూడెంట్స్ అందరూ కూడా ఆర్కార్డు మార్చుకొని ఐటీఐ డిప్లొమా చేసి పెట్రోల్ బంకులోనో, ఆటో డ్రైవర్లోనో లేదా దొంగలుగా ఇంకో రకంగా మారిపోయారు.
ఇరవై రెండు వేల ఎకరాల భూమి తీసుకొని ఆ రోజు చేతి వృత్తుల మీద బతుకుతున్నటువంటి మా ప్రజల్ని, మా వృద్ధుల్ని లేకుండా చేసి మా ఇళ్ళను తీసుకొని మా చేతిలో ప్రత్యామ్నాయ ఉపాధి పేరుతో ఆరో నంబరు అనేది మాకు పదహారు వేల ఐదు వందల మందికి ఆరో నంబరు ఇవ్వడం జరిగింది సార్. అలాగే ఇచ్చినటువంటి వాళ్ళకి ఈ రోజుకి నలభై ఐదు ఏళ్ళు గడుస్తున్న క్రమంలో ఎనిమిది వేల మందికి మాత్రమే ఆనాడు నుండి ఈనాడు వరకు పాలిస్తున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉద్యోగాలు ఇచ్చాయి. ఇంకా ఎనిమిది వేల ఐదు వందల మంది నిరుద్యోగులు కానీ, పాసు పనులు చేసుకొని ఆటో డ్రైవర్లు గాను, కూలీలు గాను, తోటమాలీలు గాను గుడిమెట్ల దగ్గర ప్రసాదాలు తినే పరిస్థితి కూడా మా నిర్వాసిత కుటుంబాలకు ఈ ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని అనే పాలకులు కల్పించారు సార్. ఇందుకు కారణం పాలకులు సార్. మాకు భారత రాజ్యాంగంలో పంతొమ్మిది వందల యాభైలో తయారైనటువంటి రాజ్యాంగంలో మా ప్రజలకు జీవించే హక్కు ఉందన్నారు సార్. ఆ జీవించే హక్కు మమ్మల్ని స్వేచ్ఛగా, స్వతంత్రంగా, ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని తింటూ, మంచి గాలి పీల్చి, మంచి నీరు తాగి జీవించమంది సార్. కానీ మా చేతిలో వృద్ధులు ఆగేసుకొని, మా కాలు కింద నీళ్ళు రాగేసుకొని మమ్మల్ని నేల మీద నిలబడకుండా, మేము పని చేసుకోవడానికి పని లేకుండా చేసి మమ్మల్ని రోడ్డు మీద పడేశారు సార్.
స్టీల్ ప్లాంట్ ఇచ్చి నేటికి నిరుద్యోగులుగా రోడ్డున పడిపోయినటువంటి నిర్వాసిత బతుకులు అయితే మన నిర్వాసితులు అందరినీ. కాబట్టి అందరినీ నిరుద్యోగ నిర్వాసితులని నేను మళ్ళీ ఒక్కొక్కసారి మనకి చెప్తున్నాను. మనకి డిస్ప్లేస్డ్ పర్సన్ అనే పేరు ఇచ్చారు. డిస్ప్లేస్డ్ పర్సన్ కాదండి మనది. బీటీ అంటే భూమినిచ్చి బానిసగా బతుకుతున్నటువంటి నిర్వాసితులు మనం. నిజం. ఈ రోజు నిర్వాసితులు తన తల్లికి తనకి అన్నం పెట్టినటువంటి భూమిని స్టీల్ ప్లాంట్కి ఇచ్చి మన బ్రతుకులు బాగుంటాయి, మన పిల్లల బ్రతుకులు బాగుంటాయి అని చెప్పి కలపని మాటలు చెప్పి మన దగ్గర దోచుకున్న భూమిని, మరి అటువంటి భూమిని పోగొట్టుకొని నేటికి మనం ఏమి సాధించుకోకుండా మన భూమిని వాళ్ళకి అప్పనంగా దారిపోసేసి మన చేతులు కట్టుకొని కూర్చుంటే మన భూమి మనకి రాదు. ఈ రోజు మన నిర్వాసితులు ఎలాంటి కష్టాలు పడుతున్నారో మేము గ్రామ గ్రామాలకు వెళ్ళి ప్రతి ఒక్కరి దగ్గర మాట్లాడి ప్రతి ఒక్కరి బాధ్యతలు తెలుసుకుంటే తెలుస్తుంది.
ప్రకారంగానే యాభై నాలుగేళ్ల నుంచి ఖాళీగా ఉన్నటువంటి ఆ ఏడు వేల ఎకరాల భూమి, ఆ ఏడు వేలు కొన్ని ఆరు వేలు ఐదు వేలు ఆ భూములు ఇచ్చిన పదహారు వేల కుటుంబాల వాళ్ళకి కలిపి ఇవ్వండి. వాళ్ళకి ఎంత వస్తే అంత వాళ్ళు పంచుకుంటారు, తలా కాస్త. అది న్యాయమైనటువంటి ధర్మమైనటువంటి కోరికే కదా, డిమాండ్ కదా. ఆలోచించండి అని చెప్పి ఈ వేదిక ద్వారా నేను రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రెండో డిమాండ్ మీరేమడిగారు? మీరేమడిగారు? మేము మాకు ఏ రకమైన ఆధారం లేకుండా ఉంది, ఉద్యోగం ఇవ్వలా, మీరు ప్రామిస్ చేశారు, కార్డు ఇచ్చారు, కానీ ఉద్యోగం ఇవ్వలా. కాబట్టి ఇప్పటి నుంచి అయినా ఇప్పటి నుంచి అయినా నెలకి ఇరవై ఐదు వేల రూపాయలు ఇమ్మని అడిగారు. అవునా? అవునా? మీ ప్లే కార్డులో ఉంది కదా, అందులో ఏమైనా తప్పుందా? లేదు.
ఎందుకంటే ఈ భారతదేశంలో పే కమిషన్ అంటారు, వేతన కమిషన్. వాళ్ళు ఏడో పే కమిషన్ ఎవరికైనా సరే అసలు కొత్తగా ఉద్యోగంలో చేరేవాడికి పద్దెనిమిది వేలు ఇవ్వాలని పెట్టారు. ఇప్పుడు లేటెస్ట్ గా ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలి నెలకి అని చెప్పి ఇచ్చారు. మీరు అడిగిన దాంట్లో అన్యాయం ఏమి లేదు. ఇవాళ గౌరవప్రదంగా బ్రతకాలంటే ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ కోణంలో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా ఆలోచించి మీకు న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. అలా జరగకపోతే దయచేసి అర్థం చేసుకోండి.
మిగిలిన భూమి నిర్వాసితులకు పంపిణీ చేయాలి. స్టీల్ ప్లాంట్ మిగిలిన భూమి నిర్వాసితులకు పంపిణీ చేయాలి. మిగిలిన భూమి.
ఇరవై పెట్టు, అలాగే మోడీకి ఇరవై పెట్టు చేసేంత గర్జన చేయడానికి వచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మేము చాలా కాలం నుంచి ఈ ఐక్యత కోసమే ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ సమస్య ఒకటి, స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ అవుతుందా లేకపోతే పబ్లిక్ నుండి నడుస్తుందా అని. అంతకన్నా ముందు ఆ స్టీల్ ప్లాంట్ రావడానికి కారకులైన మీ అందరి మీరందరూ కూడా భూమి ఇవ్వడం వల్ల ఇవాళ స్టీల్ ప్లాంట్ అక్కడ ఉంది, దాని గురించి మాట్లాడుకుంటామా? మీ భూములు మీ భూములు ఇచ్చిన వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వాలి. ఎనిమిది వేల మందికి ఉద్యోగాలు ఇచ్చినా అరకొర ఉద్యోగాలు ఇచ్చారు తప్ప, కొన్ని కాంట్రాక్ట్ లాభం ఇచ్చారు తప్ప పూర్తి స్థాయిలో ఉద్యోగాలు ఇవ్వలేదు. అలాగే మిగిలిన ఎనిమిది వేల మందికి కూడా ఇవాళకి కూడా ఉద్యోగాలు లేవు.